హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. రొటీన్గా చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, అలాగే నైట్ డిన్నర్లోకైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి ఇదైతే, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తినొచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పుని తీసుకోండి. అలాగే పావు కప్పు వరకు మినపప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ పెసరపప్పులో సగం క్వాంటిటీ మినపప్పు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళని వేసుకొని కనీసం ఒక గంట నుంచి రెండు గంటల వరకు ఈ పప్పులనైతే నానబెట్టుకోవాలి. పైన మూత పెట్టేయండి. నేను ఇక్కడ రెండు గంటల పాటు నానబెట్టి తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి, పప్పులు అనేవి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరోసారి ఈ పప్పుల్ని నీట్గా కడిగి తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసుకుని ఇందులోకైతే మనము ఈ పప్పుల్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా పప్పుల్ని వేసుకునేటప్పుడు ఇందులో వాటర్ ఏమి లేకుండా ఒట్టి పప్పుల వరకే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఇంచు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోవాలండి. ఇలా నీళ్ళని వేసుకొని ఇప్పుడు మనము ఈ పప్పుల్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఫైన్గా ఉండాలన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండినైతే ఇప్పుడు మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకోండి. నీట్గా చేతితో అయినా సరే నీట్గా తీసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత జార్లో కొద్దిగా నీళ్ళని పోసి కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము పెసరపప్పు ఎంతైతే తీసుకుంటామో గోధుమ పిండి కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. ఈ పిండి కూడా ఇందులో బాగా కలిసేలా ఉండలేమి లేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకొని దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. లేదా మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా ఇలా స్పూన్తో కానివ్వండి లేదా చేతితో అయినా సరే చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇది యాక్టివేట్ అవ్వటానికి కొద్దిగా నీళ్ళని కూడా పోసుకోండి. జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని వేసుకోండి, ఎక్కువ వేయొద్దండి. ఇలా నీళ్ళని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకున్నట్లయితే మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలండి, పల్చగా ఉండకూడదు, ఇలా కొంచెం థిక్గానే ఉండాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఎక్కువగా పప్పుల్ని వాడాం కాబట్టి. సో మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదండి. దీన్ని అయితే పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి మనం తాలింపు పెట్టే కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా తెల్ల నువ్వుల్ని వేసుకోండి. అలాగే ఒక చిటికెడంతా కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి ఒక రెండు గరిటెల బ్యాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బ్యాటర్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూడండి మనకు కలర్ అనేది చేంజ్ అయింది కదండి. సో ఇప్పుడు దీన్ని మనము ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా టర్న్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు లోపల నుంచి చక్కగా ఫ్రై అవుతుందనమాట, అంటే కుక్ అవుతుందనమాట, పిండి పచ్చిగా కాకుండా. చూడండి రెండు వైపుల నుంచి కలర్ కూడా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసుకొని సేమ్ ఇదే విధంగా మిగతా పిండితో కూడా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కలోంజీ సీడ్స్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్ అనేది. చాలా హెల్దీ అండి. పిల్లల నుంచి అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి వేడి వేడిగా ఇంట్లో ఏ చట్నీ ఉన్నా సరే దాంతో సర్వ్ చేసుకోవచ్చండి. దేంతో సర్వ్ చేసినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో, హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.